ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఆఖరి అవకాశం. ఇప్పటికే 9 సార్లు హెచ్చరించాను. ఎప్పటికైనా నా మాట విను, లేదంటే ప్రాణంగా ప్రేమించే బంధం చేదాటిపోతుంది. రాబోయే 24 గంటల్లో ఇంట్లో ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. ఆ సంఘటన జరిగిన తర్వాత నీ జీవితం చాలా మారిపోతుంది. అది ఏంటి అనేది వెంటనే తెలుసుకో, చాలా సంతోషిస్తావు. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా చూపిస్తాను. పూర్తిగా నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి ఉండవు. ప్రాణంగా ఇష్టపడి దూరమైంది అని బాధపడుతున్నావు కదా. నీ బంధం నిన్ను ఎంతగానో బాధ పెడుతుందని చాలా చాలా మదన పడుతున్నావు కదా. నేను చెప్పింది విన్నావు అంటే నువ్వు తప్పకుండా సంతోషిస్తావు. నీ బంధంలో నేను మార్పు తీసుకువస్తాను, నేను నెరవేరుస్తాను. ఎందుకంటే నువ్విప్పుడు చాలా బాధలో ఉన్నావు. నువ్వు కోరుకున్న బంధం నా దగ్గర అవుతుందా లేదా, బంధంలో మార్పు వస్తుందా రాదా అని అనుకుంటూ ఉన్నావు. నేను చెప్పింది వెంటనే నువ్వు ఖచ్చితంగా చెయ్యు. నాపై నమ్మకం అనేది తప్పక కలుగుతుంది. నా భక్తురాలు జీవితంలో ఎప్పుడూ కూడా బాధ కలిగించను. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేందుకు నేను ఎప్పుడూ కూడా మీకు మంచి మంచి సందేశాలను వినిపిస్తూ మిమ్మల్ని మనసులో పోరాట కలిగించే విధంగా చేస్తూ ఉంటాను. మీకు బ్రతుకుపై తీపి ఆశ కలిగి ఎప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉండాలి అని ఎప్పుడూ కూడా నేను ప్రయత్నిస్తూ ఉంటాను. మీ సాయిపై ఎల్లప్పుడూ కూడా అపనమ్మకాన్ని నువ్వు పెట్టుకోవద్దు. అలా పెట్టుకోవడం వల్ల నీ జీవితాన్ని కష్టాలు ఇంకా ఎక్కువగా చేసుకుంటావు. జీవితం చాలా చీకటిమయం అవుతుంది. ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నాను అనే భావన నీలో నీకు ఇంకా కనిపిస్తుంది. కానీ అందరూ నా చుట్టూ ఉన్నారు, అందరూ కూడా నాతో మంచిగా ఉన్నారు అనేటటువంటి భావాలను నువ్వు తప్పకుండా అలవర్చుకో. తర్వాత అప్పుడు అందరూ నీవారిలా కనిపించి నీకు సంతోషం అనేది తప్పకుండా కలుగుతుంది. ఇంతకుముందు నువ్వు నీ కుటుంబాన్ని పట్టించుకోకుండా బయట వాళ్ళ గురించి పట్టించుకునేదానివి, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండేదానివి. మరి ఇప్పుడు కేవలం నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు కదా. నీ కుటుంబం ఏమైపోతుందో, నీ కుటుంబం ఎందుకు బాధపడుతుందో అని ప్రతి క్షణం కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు. నీలో ఎంత మార్పు వచ్చిందో ఒక్కసారి ఆలోచించు. నిజమే కదా? ఆ మార్పు నీలో ఎప్పటి నుంచో నేను కోరుకుంటున్నాను.
అది ఇప్పటికి సాధ్యమైంది. నీలో మార్పు ఇలానే ఉంచుకో. ఈ మార్పు చాలా శక్తివంతమైనది, చాలా అరుదుగా అందరికీ రాదు. అనుకున్న వాళ్ళందరూ కూడా ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు. ప్రతి ఒక్కరూ కూడా బయట వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని చెప్పి బయట వాళ్ళ గురించి ఆలోచిస్తారు. నీ కుటుంబం గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కదా, నీకు మంచి జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి కష్టం, నష్టం, తీపి, చేదు, బాధ అన్నీ కూడా నీ సాయి తండ్రి ముందు చిన్నవే. ఒక విషయాన్ని నువ్వు అర్థం చేసుకుంటే వెంటనే కళ్ళల్లో కన్నీరు రాదు, నీ సాయి రూపమే కనిపిస్తుంది. నీకు నేను వెతుక్కుంటూ విజయం వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టానికి సంతోషాన్ని రుచి చూడబోతున్నావు. నా దగ్గర పెట్టిన నీ ప్రార్థనలన్నీ నెరవేరబోతున్నాయి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. నేను నిన్ను చూసి ఎవరైతే హేళన చేసి వాళ్ళ ముందే నువ్వు తల ఎత్తుకొని గర్వంగా బ్రతికేలా చేస్తాను. నువ్వు కోరుకున్న జీవితంలో సంతోషంగా నువ్వు జీవించబోతున్నావు. నీ కష్టం, బాధ, దుఃఖం, కన్నీరు అన్నీ కూడా ఆవిరైపోతున్నాయి. మరి ఇప్పుడు నీ మనసులో ఎన్ని చెప్పినా సరే ఒక ప్రశ్న మొదలవుతుంది కదా, నేను కోరింది నాకు వస్తుందా, దానికి నాకు అర్హత ఉందా అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా. అసలు ఎందుకలా అనుకుంటున్నావు? నువ్వు అర్హత ఉంది కాబట్టే నీ బాబాకి నువ్వు బిడ్డవయ్యావు. ఏది కూడా అనుగ్రహం లేనిదే ఏమీ చేయలేము అని నీ ప్రార్థనలన్నీ కూడా నా దగ్గర పెట్టావు. నేనే కదా అడిగాను, నువ్వు కోరింది నీకు ఇస్తాను కాబట్టి నీ ప్రార్థనలో నా దగ్గర పెడుతున్నావు. నమ్మకం ఉంది కదా, అందుకే నువ్వు నన్ను ప్రతిరోజు కూడా కోరుతూ ఉన్నావు. నువ్వు నా దగ్గర బాబా నమ్మకం కోల్పోతున్నాను అని అంటూనే నువ్వు ఇంకా నా మీద నమ్మకాన్ని పెంచుకుంటున్నావు. లేదు, నేను నీ మీద ఏ నమ్మకం పెంచుకోవడం లేదు అని, మీ కోరికలు ఏమో తీర్చడం లేదు కదా అని అనుకుంటున్నావు. కానీ నేను ఒక కోరిక తీర్చమని, నీకు మంచి ఉద్యోగం కావాలని, నీ బంధంలో నువ్వు సంతోషంగా ఉండాలి అని మళ్ళీ తిరిగి ప్రార్థిస్తున్నావు. ఇలా ప్రార్థిస్తున్నావంటే నీకు నా మీద నమ్మకం ఉన్నట్లే కదా. ఆ నమ్మకాన్ని అసలు తెంచుకోవద్దు. ఆలోచించు, నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన మాట నీకు అర్థమైంది అంటే నీ మనసు ఇంకాస్త కుదుట పడుతుందని అర్థం. అలాగే నీ ముఖంలో చిరునవ్వు కూడా వస్తుంది. దిగులు అంటే నీకు తెలియకుండానే వస్తుందిలే, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ జీవితంలో ఎన్నో విషయాలు నా దగ్గర చెప్పుకుంటున్నావు కదా.
ఇంకా ఇప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం కూడా లేదు. నీకు ఇవ్వాల్సింది రాసి పెట్టే ముందు నువ్వు కోరుకుంటున్నావు. అంత గొప్ప మంచి మనిషివి నువ్వు. అలాంటి మంచి మనిషికి అంతా మంచే జరుగుతుంది. ఆ భగవంతుడు అంతా మంచే చేస్తాడు. ఇప్పుడు కాస్త కష్టమైనా సరే తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. ఇక దీనికి కూడా దిగులు పడకు, అసలు అధైర్యపడొద్దు. నేను పరుగు పరుగున వచ్చి ఇస్తాను. నువ్వు తెచ్చావని, నువ్వు చెప్పావని నేను వింటూనే ఉన్నాను. నీకున్నటువంటి కష్టం ఏంటి చెప్పు. ఎందుకు గతాన్ని తలుచుకొని అనుక్షణం బాధపడుతూ ఉన్నావు? ఇంతకు మించి కష్టాలు నేను భరించలేను అని తలచుకుంటూ తలుచుకుంటూ నీలో నువ్వే ఎందుకు కన్నీరు కార్చుకొని ఎప్పుడు కూడా ఉంటావు? ఎప్పుడూ కూడా చెబుతూనే ఉన్నాను కదా విడిచిపెట్టేయమని. అయినా నువ్వు ఎందుకు సమాధానం తలచుకుంటూ ఉన్నావు? గతం గతహ అని విడిచిపెట్టు. నీ సాయి నేను చెప్పినట్లుగా మంచిగా ఉండు. నీ మనసుకు ప్రశాంతత అప్పుడే వస్తుంది. నువ్వు ఆనందంగా ఉండగలవు. నువ్వు ఏదైనా సాధించగలవు. అప్పుడే నువ్వు దేనికైనా కూడా దేనినైనా దృష్టి పెట్టగలవు. వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో, అలా చేస్తే ఏమవుతుందో, ఎలా చేస్తే ఏమవుతుందో అనే ఆలోచన నీలో ఉంటే ఎప్పటికీ కూడా నువ్వు ఏమీ సాధించలేవమ్మా. దేనికి కూడా భయపడొద్దు, ధైర్యంగా ఉండమని నీకు చెబుతున్నాను. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఇలా చెప్తే నీ తల్లిదండ్రులు చెప్తారు, నీ తండ్రి మాత్రమే చెప్తారు. కానీ ఎవరు కూడా నీకు ధైర్యాన్ని చెప్పరు. ఎవరు కూడా నీకు ఉన్నతగా నడవడానికి మార్గాన్ని కూడా వేసుకోవాలి. తల్లిదండ్రులని సాయి తండ్రి మంచి కోరేది కాబట్టి వీరిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోవద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా జీవితాన్ని గడుపు. ప్రతి ఒక్క రోజు ఆనందంగా ఉండు. జీవితంలో కష్టాలు అనేటివి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. ఆ కష్టాల్లోనే తలచుకుంటూ జీవితాన్ని గడిపేస్తే ఎలా చెప్పు? ఏ విషయంలోనైనా సరే అంతగా ఆలోచించవద్దు, అతిగా భయపడవద్దు. ప్రతి విషయాన్ని మనకు తప్పకుండా 100% పరిష్కార మార్గం మన అందరికీ కనిపిస్తూ ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి హెచ్చరిస్తున్నారండి. మరి బాబాగారి సందేశం ఏంటో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.